సమాజాన్ని పట్టిపీడిస్తున్న మాదక ద్రవ్యాలకు యువత దూరంగా ఉండాలని సినీ నటుడు ప్రదీప్ సూచించారు. డ్రగ్స్ కు వ్యతిరేకంగా రాజంపేటలోని అన్నమయ్య విద్యాసంస్థలు నిర్వహించిన అవగాహన కార్యక్రమానికి ప్రదీప్ అతిథిగా హాజరయ్యారు. మత్తు పదార్థాల వల్ల కలిగే నష్టాలపై ప్రతి ఒక్కరూ తమ వంతుగా ప్రజల్లో అవగాహన కల్పించాలని కోరారు.
మారుతున్న కాలంలో మంచి అలవాటుతో పాటు కొన్ని చెడ్డ అలవాట్లు కూడా మన మీదకి వచ్చి పడుతున్నాయి. అది ఎవరి వల్ల పడుతున్నాయి, ఎలా పడుతున్నాయో తెలియదు, కానీ వాటి ప్రభావం ఈనాటి యువత మీద చాలా దారుణంగా ఉంది. ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో ఇది ఎక్కువైపోవటం నాలాంటి వాళ్ళందరికీ, మీలాంటి వాళ్ళందరికీ బాధాకరం. ఈ సిచ్యువేషన్లో ఒక డ్రగ్స్ అంటే మత్తు మందులు, మారక ద్రవ్యాలు ఎలా మనం దూరం చేయొచ్చు అంటే, మనం పది మందికి ఇది చెడు అని చెప్పడం ద్వారా దూరం చేయొచ్చు అనుకుని say no to drugs, say yes to life అన్నారు. నిజంగా నువ్వు జీవించాలంటే నీకు వ్యసనాలు ఉండకూడదు. మీరు కూడా మీ పిల్లలకి, చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి అందరికీ చెప్పండి, let's say no to drugs.